ఈ మద్రసాలు నడిపే మాఫియా ఏదైతే ఉందో, ఈ మద్రసాల మాఫియా ఒకటి ఉంది. ఈ మాఫియాలకు విజయవాడలో ఒక డాన్ కూర్చొని ఉన్నాడు. ఈరోజు బిడ్డలు రిక్షా కార్మికుల్లాగా, బాల కార్మికుల్లాగా టీ బంకుల దగ్గర, కిల్లి కొట్టుల దగ్గర, మెకానిక్ షెడ్లలో, పంచర్లంగల దగ్గర, పెట్రోల్ పంపుల దగ్గర, అదేవిధంగా ఏదైనా ట్యాక్సీ స్టాండ్ ఉంటే అక్కడ కాళ్ళు తుడుచుకోవడానికి ఇటువంటి దరిద్రమైన జీవితాన్ని జీవించాల్సిన అవసరం మా బిడ్డలకు రాలేదు. అందరికన్నా నిరక్షరాస్యులు ఎక్కువ ముస్లింలలో ఉన్నారు. దళితుల కన్నా దుర్భరమైన జీవితాన్ని ఈరోజు ముస్లింలు అనుభవిస్తున్నారంటే ఖచ్చితంగా అది చట్టాలు, ప్రభుత్వాలు కాదు, మా తప్పు. అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. సోదరులారా, విద్య లేనివాడు వింత పశువు అని చెప్పి పెద్దలు చెప్తారు. అదేవిధంగా విద్య అనేది ప్రతి మనిషికి చాలా అవసరం. సమాజంలో ఒక మనిషి సంపూర్ణంగా జీవించాలన్నా, సంపూర్ణమైన జ్ఞానంతో ముందుకు వెళ్ళాలన్నా అతనికి విద్య అనేది చాలా అవసరం. ఈరోజు సామాజికంగా ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళను కానీ మేము పరిశీలిస్తే వాళ్ళలో విద్య చాలా తక్కువ ఉంటుంది, వాళ్ళలో నిరక్షరాస్యులు ఎక్కువ ఉంటారు. ఎప్పుడైతే మనిషి నిరక్షరాస్యులు అయిపోతాడో వాడు రకరకాల ఆలోచనలు పోయి వాడు సమాజంలో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ లాగానో, లేదా సమాజాన్ని చెడిపే చీడ పురుగు లాగానో, లేదా వాళ్ళు ఏదైతే చెడు వ్యసనాలు ఉంటాయో దానికి దగ్గర అవుతాడు. ఎందుకంటే విద్య లేదు కాబట్టి ఈ పని మేము చేసిన దానివల్ల మనకు నష్టం ఏంది, కష్టం ఏంది అనేది వాడికి తెలియదు. అదేవిధంగా అతని మీద ఏదైనా అన్యాయం జరిగినా కానీ నా మీద అన్యాయం జరిగిందని 10 మందికి చెప్పుకునే పరిస్థితి కూడా ఉండదు. ఇవన్నీ మనం తెలుసుకోవాలంటే చట్టం కానివ్వండి, ప్రభుత్వ పథకాలు ఏమి వస్తున్నాయి, చట్టం ఏం చెప్తుంది, భారత రాజ్యాంగం ఏం చెప్తుంది, మా హక్కులు ఏంది, ఏ హక్కుల మీద మేము ఏం సాధించుకోవచ్చు అని చెప్పి మొత్తం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా అతనిలో విజ్ఞానం, విద్య అనేది చాలా అవసరం. ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా చెప్పున్నారు, చదువుకోవడానికి చైనా దాకా మీరు నడుచుకొని వెళ్ళే పరిస్థితి వచ్చినా కానీ అక్కడ దాకా పోయి విద్య నేర్చుకొని రమ్మని చెప్పి ప్రవక్త గారు 1450 సంవత్సరాల ముందరే చెప్పి ఉన్నారు. సోదరులారా, దయచేసి మీ బిడ్డలను మీరు కష్టపడుతున్నారు, మీరు లేదా కార్మికుల్లాగా ఉన్నారు, మీరు ఏం చేసుకుంటున్నారో అటువంటి జీవనం మీ బిడ్డలకు రాకూడదంటే మటుకు ఖచ్చితంగా వాళ్లకు మీరు చదివించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఈరోజు మనం సమాజంలో చూస్తున్నాం, అందరికన్నా విద్యలో ఎవరు వెనుకబడి ఉన్నారంటే ముస్లిం బిడ్డలు వెనుకబడి ఉన్నారు. ఖచ్చితంగా మీ బిడ్డలకు మద్రసాలకు పంపించండి, మద్రసాల్లో చదివించండి. దానికి తోడు వాళ్లకు తెలుగు, ఇంగ్లీష్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా వాళ్లకు నేర్పించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు మనం చూస్తుంటాం, మా బిడ్డలు ఆలిం కోర్సులు చదువుకొని వచ్చి ఉంటారు, కానీ బస్టాండ్లో పోయి బస్సు బోర్డు మీద ఉన్న పేరు చదవడం వాళ్ళకి చేత కాదు. వేరే వాళ్ళని అడుగుతారు, ఈ బస్సు కావలికి వెళ్తుందా, కందుకూరుకి వెళ్తుందా, ఒంగోలుకు వెళ్తుందా అని. ఎందుకంటే వాళ్లకు పసి వయసులోనే తీసుకొని పోయి మద్రసాలో వేసేస్తారు. మద్రసాలో నుంచి ఉర్దూ అరబీ చదువుకొని అతను వచ్చేసిన తర్వాత వేరే భాషలు ఏదైతే ఉంటాయో దాని గురించి అతనికి అవగాహన ఉండదు. తెలుగు మాట్లాడతారు కానీ తెలుగు చదవడం వాళ్ళకు రాదు. ఇంగ్లీష్ అయితే అసలు వదిలేయండి. కాబట్టి <clears throat> కనీసం ఈ మద్రసాల్లో కూడా బిడ్డలకు ఏదైతే ఉర్దూ అరబీ చదివిస్తున్నారో దానికి తోడు ఖచ్చితంగా వాళ్లకు తెలుగు ఇంగ్లీష్ నేర్పించాలా. అదేవిధంగా ఏదైతే మహిళలకు సంబంధించిన ఆడబిడ్డలకు సంబంధించిన మద్రసాలు ఉంటాయో ఆ మద్రసాల్లో ఆడబిడ్డలకు ఫుల్ సేఫ్టీ ఉండాలా. మొన్న మనం చూసినాం, విజయవాడలో ఒక మద్రసాలో ఒక అమ్మాయి చనిపోయింది. ఆ అమ్మాయి చనిపోతే అక్కడ ఉన్న ఈ మద్రసాలు నడిపే మాఫియా ఏదైతే ఉందో, ఈ మద్రసాల మాఫియా ఒకటి ఉంది. ఈ మాఫియాలకు విజయవాడలో ఒక డాన్ కూర్చొని ఉన్నాడు. అతను ఏంటంటే ఏ ఎండకు ఆ గొడుగు ఎత్తుతాడు. అతను గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైనా జరిగితే ముస్లింల గురించి చించుకొని అరిచినాడు. అతని బంధువుల మద్రసాలో ఒక అమ్మాయి చచ్చిపోతే దాని గురించి వాడు నోరు కూడా విప్పలేదు. ఇటువంటి దుష్టులు ముస్లిం సమాజంలో చీడపురుగుల్లాగా చెదుల్లాగా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మీరు గుర్తించాలా. ఖచ్చితంగా బిడ్డలకు మనం ఉన్నతమైన చదువులు చదివించినప్పుడే వాళ్లకు సమాజంలో ఏ విధంగా బ్రతకాలా ఏందనేది వస్తుంది. ఈరోజు బిడ్డలు రిక్షా కార్మికుల్లాగా, బాల కార్మికుల్లాగా టీ బంకుల దగ్గర, కిల్లి కొట్టుల దగ్గర, మెకానిక్ షెడ్లలో, పంచర్లంగల దగ్గర, పెట్రోల్ పంపుల దగ్గర, అదేవిధంగా ఏదైనా ట్యాక్సీ స్టాండ్ ఉంటే అక్కడ కాళ్ళు తుడుచుకోవడానికి ఇటువంటి దరిద్రమైన జీవితాన్ని జీవించాల్సిన అవసరం మా బిడ్డలకు రాలేదు. ప్రభుత్వ పరంగా చాలా స్కూల్స్ ఉన్నాయి. ప్రభుత్వం బిడ్డల్ని చదివించుకోవడానికి చాలా పథకాలు తీసుకొని వస్తుంది. దాన్ని మేము సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం. ఎందుకు సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం అంటే మాకు విద్య యొక్క గొప్పతనం, విద్య నేర్పించిన దానివల్ల వచ్చే లాభం ఏందో మనకు తెలియదు. మనకు విద్య లేదు కాబట్టి మా బిడ్డలకు కూడా మేము నిరక్షరాస్యుల్లాగా రోడ్ల మీద వదిలేస్తున్నాం. నేను ఖచ్చితంగా ముస్లిం సోదరులకు చెప్తున్నా, ఈరోజు జస్టిస్ మిశ్రా కానివ్వండి, అదేవిధంగా జస్టిస్ సంచార్ కమిటీ నివేదికలు కానీ చూసుకుంటే అందరికన్నా ఎక్కువ బాల కార్మికులు ముస్లింలలో ఉన్నారు. అందరికన్నా నిరక్షరాస్యులు ఎక్కువ ముస్లింలలో ఉన్నారు. దళితుల కన్నా దుర్భరమైన జీవితాన్ని ఈరోజు ముస్లింలు అనుభవిస్తున్నారంటే ఖచ్చితంగా అది చట్టాలు, ప్రభుత్వాలు కాదు, మా తప్పు. భారత రాజ్యాంగం ప్రతి ఒక్కరికి విద్యా హక్కు ఇచ్చింది. భారత ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, విద్య అందరికీ సమానంగా ఇస్తున్నా కానీ దాన్ని మేమైతే సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం. అమ్మ ఒడిలు, నాయన గోచీలు ఈ పథకాలు వచ్చినా కానీ మనం ఏం చేస్తున్నాం? పిల్లల పేర్లు రాయించేస్తున్నాం, స్కూళ్ళకు పంపించకుండా ఆ డబ్బులు కూడా మేము తినేస్తున్నాం. దానివల్ల తాత్కాలికంగా ఒక 15,000 మీరు తింటారేమో సంవత్సరానికి, కానీ ఆ బిడ్డ జీవితాన్ని శాశ్వతంగా నాశనం చేసే వాళ్ళు అయిపోతారు. ఈరోజు చూడండి, వేరే కులస్తులు చూడండి, చిన్న వయసు వస్తే ఆ బిడ్డలను మోటార్ సైకిల్ మీద కూర్చోబెట్టుకొని తీసుకొని పోయి ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళలో వాళ్ళకు చదివించే పరిస్థితి ఉంది.
కానీ మనం మా బిడ్డలకు 5-6 సంవత్సరాల వయసు వస్తే 10-15 రూపాయలు తీసుకొని వస్తాడని చెప్పి తీసుకొని పోయి ఆ బిడ్డలకు టీ కొట్టుల దగ్గర, అదేవిధంగా సైకిల్ షాపుల దగ్గర, అదేవిధంగా హోటళ్లలో అక్కడ వదులుతున్నాం. ఆ హోటళ్లలో బూతులు తిట్టే వాళ్ళు ఉంటారు. రకరకాలుగా బిడ్డల్ని అరిచినా కానీ ఏ బూతి తిట్టారో కూడా తిప్పి చెప్పే ధైర్యం లేక ఆ బిడ్డలు ఏడ్చుకుంటూ చినిగిపోయిన బట్టలు వేసుకొని ఆ టీ గ్లాసులు మోసిన దానికి వాళ్ళు ఏదైనా రూపాయి 2 రూపాయలు టిప్పిస్తే అది జేబులో పెట్టుకొని వస్తే అది తీసుకొని ఈ తల్లిదండ్రులు సంతోషంగా సంకలు కొట్టుకునే పరిస్థితి ఉంది. నేను ఒకళ్ళని నిందించడం కాదు, ఒకళ్ళకి నేను వేలెత్తి చూపించడానికి నేను చెప్పడం లేదు. సమాజంలో మార్పు రావాలంటే ఖచ్చితంగా నేను, మీరు, మేము, మనం అందరం కూడా కలిసి ముందడుగు వేయాలా. ఎక్కడైతే పేదరికంతో ఇబ్బంది పడే వ్యక్తులు ఉంటారో ఆ ఏరియాలో పోయేసి వాళ్ళ బిడ్డలకు చదివించమని చెప్పి ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకోవాలా. ఇప్పుడు మనం చూస్తుంటాం, దుప్పట్లు పంచుతున్న పెద్ద ఆయన, అట్టి పండిస్తున్న చిన్న ఆయన, టోపీలు పెడుతున్న మాస్టర్, అన్నదానం చేస్తున్న సూపర్ స్టార్, అది ఇది అని చెప్పి చేస్తున్నారు కదా. ఆ మీదే ఆ టీంలే ప్రతి టీము లేదా ప్రతి నాయకుడు మనం చూస్తున్నాం, ఒక సందులో 20 మంది నాయకులు ఉంటారు. ఏంటంటే మనకు మనకు గొడవలు పెట్టేసి సంతలు కొట్టుకొని పోలీస్ స్టేషన్ దగ్గర పోయి బిల్డప్లు కొట్టే బ్యాచ్లు ఉంటాయి. మీరందరికీ కూడా నేను చెప్తున్నా, నిజంగా మీకు సమాజ సేవ చేయాలా, సామాజికంగా మీరు మీ కులానికి డెవలప్ చేయాలనే ఆలోచన భావన మీలో కానీ ఉంటే ప్రతి ఒక్కరు కూడా 10 మంది బిడ్డలను స్కూల్కి పంపించే బాధ్యత తీసుకోండి. గవర్నమెంట్ మీరు డబ్బులు ఏం పెట్టాల్సిన అవసరం లేదు. ఆ బిడ్డలను ప్రతిరోజు ఉదయాన్నే స్కూల్కి పంపించి ఆ స్కూల్లో వాళ్ళకి ఏదైనా కావాల్సిన వస్తువులు 1000 రూపాయల లోపల ఉంటాయి. ఒక సంవత్సరానికి 1000 రూపాయలు మీరు కానీ ఖర్చు పెట్టుకుంటే ఒక పసిబిడ్డ నవ్వుతూ స్కూల్కి వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఒక మనిషిని అటాచ్ చేసి ఆ మనిషికి బాధ్యత ఏంటంటే ఈ 10 మందిని స్కూల్కి వెళ్తున్నారా లేదా, వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళలేదని పర్యవేక్షించినామనుకోండి, స్టార్టింగ్లో ఇది కఠినంగా ఉండొచ్చు, కానీ వచ్చే తరానికి మనం ఖచ్చితంగా ఒక బంగారు బాట ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఈరోజు కోర్టులలో వెళ్తే మనం ఏదైనా కేసులు వచ్చి కోర్టుకు కానీ వెళ్తే అక్కడ లాయర్లు, ముస్లిం లాయర్లు ఉండరు. మనకు ముస్లిం భాష మాట్లాడడం చేత కాదు. మా ఆస్తి తగాదాలు వచ్చినా లేదా వేరే తగాదాలు వచ్చినా కానీ వేరే లాయర్ల మీద ఆధారపడిపోతే ఆ లాయర్లు ఎక్స్పార్టీ డిగ్రీ చేయించుకొని మా ఆస్తులను కూడా ఊర్లో వాళ్ళకి ఇచ్చే పరిస్థితి ఉంది. ఈరోజు 4th class ఎంప్లాయీసే కానీ, హై క్లాస్ ఎంప్లాయీస్ కానీ, గెజిటెడ్ ఆఫీసర్స్ కానీ, అదేవిధంగా రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్స్ కానీ, లేదా ఐఏఎస్ ఐపీఎస్లు కానీ ఎక్కడ కూడా ముస్లింల సాంద్రత కనుచూపు మేరలో కనబడదు. మనం కానీ ఖచ్చితంగా ఇప్పటి నుంచే కానీ మనం ప్రయత్నం చేస్తే ఆ బిడ్డలు ఒక ఉన్నతమైన స్థానంలో వస్తారు. మద్రసాల్లో చదువుకునే బిడ్డలు కలెక్టర్లు అయి ఉన్నారు. ఎందుకంటే ఆ మద్రసాల్లో కేవలం ఉర్దూ అరబీ కాదు, సమాజానికి సంబంధించిన విద్యలు మనం వాళ్ళు నేర్పిస్తున్నారు కాబట్టి మనం పేపర్లలో, టీవీలో చూస్తున్నాం, ఎంతోమంది మద్రసాలో చదివి ఐఏఎస్ అయినాడు, మద్రసాలో చదివి ఐపీఎస్ అయినాడు. ఎందుకంటే ముస్లిం బిడ్డలో ఆ పట్టుదల, ఆ కసి ఉంది. వాళ్ళు చదువుకోవాలా, మేము ఉన్నతమైన స్థానంలో వెళ్ళాలనే తపన బిడ్డల్లో ఉంది. కానీ పేదరికం అనేది ఒక శాపం అయిపోయింది. మనకు విద్య లేదు కాబట్టి ఎక్కడ పోయి అసలు అప్లికేషన్ ఫారం ఎలాగా ఫిల్అప్ చేయాలనేది కూడా తెలియని పరిస్థితులు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళు వాళ్ళ బిడ్డలకు స్కూల్ దాకా వెళ్ళనీయకుండా చిన్నప్పటి నుంచే ఏదో ఒక వ్యాపారంలో కానీ ఏదో ఒక పనిలో పెడితే వాడికి వయసు వచ్చేదానికి వాడు దానికి ఓనర్ అయిపోతాడు, సొంతంగా వాడు అంగడి పెట్టుకుంటాడనే భావనతో బిడ్డలకు పనులకు పంపించేస్తున్నారు. కాబట్టి నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, వేరే విధంగా అనుకోపాకండి. మీ ప్రాంతంలో మీరు 10 మందికి కాదు ఒక్కడికి కూడా చదివిస్తే ఖచ్చితంగా ఒక కుటుంబానికి మీరు మేలు చేసిన వ్యక్తులు అవుతారు. సమాజంలో మీ ద్వారా చదువుకున్న వ్యక్తి, అరే నేను పేదరికంలో ఉన్నా కానీ ఫలానా వ్యక్తి నాకు చదివించినాడు కాబట్టి ఈరోజు నాకు ఒక ఉద్యోగం వచ్చిందంటే అతను బ్రతికిన రోజులు మీ గురించి దువా చేస్తాడు. కాబట్టి విద్యను విస్మరించబాకండి. విద్య అనేది మనిషికి ఏ విధంగా అన్నం, ఏదో ఊపిరి తీసుకోవడానికి గాలి, తినడానికి ఆహారం, సూర్యరశ్మి, ఇవన్నీ మనకు ఏ విధంగా అవసరమో మనిషికి సమాజంలో ఒక స్వచ్ఛమైన, ఒక నీతివంతమైన, ఒక సమర్థవంతమైన జీవితాన్ని గడపాలంటే వాడికి విద్య అంత అవసరం. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న పేద బిడ్డలను గుర్తించండి. మీ బిడ్డలతో పాటు ఆ బిడ్డల్ని కూడా చదివించి సమాజానికి, భావి తరాల వారికి, భారతదేశానికి వెన్నుముక చేయండి. అస్సలాము అలైకుం.